అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు నేను మా ఇంట్లో ఈ 1 వీక్ నుంచి నేను దాదాపు వీడియోస్ పెట్టడం లేదు కదా, ఏం చేశాను అన్నది మీకు చూపిస్తున్నాను. నేను ఇంట్లో హౌస్ క్లీనింగ్ అన్నది మొత్తం నేను చేసుకున్నాను అనమాట. నాకు ఎందుకో అనిపించింది, వాక్యం చెప్పడం మాత్రమే కాదు, మరి నీ ఇల్లు నువ్వు ఎలా చూసుకుంటున్నావు అని చెప్పేసి నా మనసుకి నాకే అనిపించి సరే అని చెప్పేసి ఇంట్లో అన్నీ మంచిగా నీట్గా పెట్టుకోవాలి అనని నేను ఇంకా ఫస్ట్ మనం ఇంట్లో మనం నీట్గా ఉండాలి, ఆ తర్వాత మనం ఇతరులకు చెప్పే విధంగా ఉంటాం కదా, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా నేను నా ఇల్లు నేను క్లీన్ చేసుకోవడానికి పెట్టుకున్నాను అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూము అట్లా చేసుకుంటూ పోయాను. అది ఫస్ట్ చూపించింది మాది చిన్న బెడ్రూమ్, ఇది వచ్చి హాలు. సోఫా కొంచెం కవర్ పోయింది అని చెప్పేసి మీరు గమనించి ఉంటారు. అది చిన్న బాబు ఉన్నాడు కదా, తను అక్కడ ఉన్నప్పుడు అన్నీ పెరుకుతూ అట్లా చేశాడనమాట. అది కొంచెం కొంచెం వాడు పెద్ద అయినాక మంచి సోఫా తీసుకుందాము, మళ్ళీ అలానే చేస్తాడు అని చెప్పేసి అట్లానే వదిలేసాము. ఇంక ఇక్కడంతా డస్ట్ పట్టేసి అట్లా ఉంటే మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ అన్నీ నీట్గా షెల్ఫ్లో ఏం కావాలి వస్తువులు అన్నాయి అవే పెట్టుకొని నేను మిగతావి తీసేసి అట్లా నేను చేసుకున్నాను. ఈ విషయంలో నేను నేర్చుకున్న విషయం ఏంటి అని అంటే, మనకి అనవసరమైనవి ఫస్ట్ తీసేసుకోవాలన్నమాట. తర్వాత మనకు అవసరమైనవి ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే ఉంచుకొని వాటిని ఎలా పెట్టుకుంటే అందంగా కనిపిస్తుంది అని చెప్పేసి చూసుకొని అలా ప్లాన్ చేసుకొని పెట్టుకోవాలి. ముందు స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే మనకి యూజ్ లేనివి అనవసరమైనవి ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని తీసేసుకోవాలి అని నేనైతే నేర్చుకున్నాను. ఇదైతే మా వంటగది దగ్గర చాలా రోజుల నుంచి ఇట్లానే అది నెట్కి బాగా దుమ్ము పట్టిపోయింది. అది అసలు ఎలా క్లీన్ చేయాలో కూడా నాకు అర్థం కాలేదు, ఏ విధంగా క్లీన్ చేయాలి అని. నేనైతే మనసులో ప్రేయర్ చేసుకున్నాను అనమాట, అది ఎట్లా క్లీన్ అవ్వాలి ఏంటి అని. వెంటనే ఒక ఆలోచన వచ్చి తడిగుడ్డ పెట్టి ఒకసారి ట్రై చేద్దాము, ఒకవేళ వర్కౌట్ అయితే అవుతుంది లేకపోతే లేదనని సర్ఫ్లో ఒక బకెట్ పెట్టేసి వాటర్ సర్ఫ్లో పెట్టేసి చేశాను. స్టవ్ కూడా చూడండి ఎట్లా ఉందో, పాలు అటువైపుది పాలు ఎక్కువ పొంగిపోవడము అట్లా రావడం వల్ల ఆ విధంగా అయింది. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేయాలని నిన్నంతా నాకు ఇదే పని పట్టింది. లాస్ట్లో వంటగది పెట్టుకున్నాను, మొత్తం రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని లాస్ట్లో వంటగది అయితే పెట్టుకున్నాను. ఇది ఇట్లా ఒక బకెట్లో ఇట్లా ఒక గుడ్డ తీసుకొని సర్ఫ్లో పెట్టేసి ట్రై చేద్దామని చెప్పేసి నేను ట్రై చేశాను. సక్సెస్ అయింది. నీట్గా చక్కగా అంత దుమ్మంతా క్లీన్ అయిపోయింది. ఇన్ని రోజులు నాకు అది ఎలా క్లీన్ చేయాలో తెలియక నేను సైలెంట్ అయ్యాను. కానీ ప్రేయర్ చేసుకొని మనసులో అనుకున్నప్పుడు ఆ విధంగా చేసుకుంటే అవుతుందేమో అని చెప్పేసి ఒక చిన్న ఆలోచన లాగా వచ్చి ట్రై చేస్తే సక్సెస్ అయింది. ఇప్పుడు చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. అంతకుముందు అసలు కనిపించేది కాదు, ఇంకా దుమ్ముగా అట్లా ఉండేది, వెలుతురు కూడా వచ్చేది కాదు, ఆ దుమ్మంతా ఆక్యుపై చేసేసింది. ఇప్పుడు వెలుతురు కూడా మంచిగా వస్తుందన్నమాట ఈ మన రూమ్లోకి. అట్లాగా మన ఇంట్లో ప్రతి వస్తువు ఎట్లా వాడాలి ఏంటి అన్నది ఒకవేళ ఆలోచన లేకపోతే ఎలా క్లీన్ చేసుకోవాలన్న ఆలోచన లేకపోతే దేవుని దగ్గర ప్రేయర్ చేసుకున్నప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా ఆలోచన తెప్పించే దేవుడు అనమాట. ఎందుకంటే ఆలోచనకర్త అని పేరుంది కదా, మనకి ఐడియాస్ కూడా ఇస్తారు. ఇంకా తర్వాత స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇది మొత్తం క్లీన్ అయిన తర్వాత నేను తీస్తున్నాను అనమాట. అది పైన ఫస్ట్ పైనుంచి క్లీన్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ నేను నేర్చుకున్నది. ఒకవేళ కింద నుంచి క్లీన్ చేస్తే మళ్ళీ పైన క్లీన్ చేసినప్పుడు కింద పడిపోతుంది అనమాట. కాబట్టి పైన అంతా క్లీన్ చేసుకొని తర్వాత కిందకు వచ్చి ఇంకా స్టవ్ దగ్గర ఉన్నాయి మొత్తం తీసి మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను. మొత్తం వస్తువులు కూడా నాకు వంట సామాను కూడా ఏమేమి అవసరం ఏమేంటి అని చెప్పేసి అవే ఉంచుకొని మిగతాయి డొనేట్ చేసేసాను అనమాట. మా కింద వాచ్మెన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చాను. ఆ ఒక్కటే కాదు, బట్టలు సర్దినప్పుడు బట్టల్లో ఏమన్నా వాళ్ళ పిల్లోడికి సేమ్ మా బాబు అంత ఏజే ఉంది, తనకి ఇచ్చేసాను. అలానే ఆమెకి నా డ్రెస్సెస్ అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా ఇచ్చేసాను అనమాట. నాకు అవసరం లేనివి అని చెప్పేసి అని మంచిగా ఉన్నాయని. మొత్తం టోటల్గా నా వంటగది మొత్తం ఇలా క్లీన్ చేసుకున్నాను. అంతకుముందు అయితే ఇలా ఉండేది కాదు అసలు. ఫైనల్గా మా ఇల్లు మొత్తం నేను ఎట్లా క్లీన్ చేసుకున్నాను అన్నది మీకు ఫైనల్గా పెడుతున్నాను. ఇది మా ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో కూడా అంతకుముందు బయటికి ఎక్కువ ఎక్కువ కనిపించేస్తా అట్లా ఉండేవి, కానీ ఏ కనిపించాలి అనని అవే ఉంచేసి మిగతాయి మొత్తము నేను తీసేసి కొన్ని కొన్ని ఏమో లోపల పెట్టాయి అట్లా చేశాను అనమాట. ఇవి షార్ట్లో పెడదాము వేరే ఛానల్లోనని నేను ఇలా తీసాను. చిన్నగా ఉంటుంది, చిన్నగా ఉండొచ్చు, మీకు కనిపించవచ్చు. మా ఫస్ట్ బెడ్రూమ్ అనమాట ఇది పెద్దది. తర్వాత చిన్న బెడ్రూమ్ ఫస్ట్ ఇందాక చూపించింది అది. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. మెయిన్ నేను నేర్చుకున్న విషయాలు మనకు అనవసరమైనవి తీసేసేయాలి ఫస్ట్, లేకపోతే డస్ట్బిన్లా ఉంటుంది అనమాట. అవసరమైనవే ఉంచుకొని అనవసరమైనవి తీసేసేయాలి అనని ఇవన్నీ నేను వీడియో తీసాను. మా మమ్మీ వాళ్ళకి బాగా చూపిద్దాం నేను ఇట్లా క్లీన్ చేసుకున్నాను అని చెప్పేసి అనిపించి వీడియో తీసాను అనమాట. మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను మీకు కూడా షేర్ చేస్తున్నాను. అట్లానే మన మనసులో కూడా అనవసరమైన డస్ట్బిన్కి సంబంధించిన కోపము, ద్వేషము, కలహము ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా, గలతీ పత్రికలో ఉన్నటువంటి వేస్ట్ అవన్నీ డస్ట్బిన్ లాగా మన మైండ్లో ఉంటాయి. అవన్నీ తీసేసుకొని ఆత్మఫలాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఇప్పుడు ఏమి అవసరమో అవే ఉంచుకోవడం, ఆత్మఫలాలను మనం పెట్టుకుంటే అలాగా మనం డెవలప్ అవుతాము, మన ఆత్మీయ జీవితం కూడా డెవలప్ అవుతుంది. ఇల్లు ఎంత నీట్గా కనిపిస్తుందో మన ఆత్మీయ జీవితం కూడా అంత స్పిరిచువల్గా డెవలప్ అవుతుంది అన్నది నేనైతే ఫైనల్గా నేర్చుకున్నది. మీకు కూడా అదే చెప్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించిందో లేదో నాకైతే తెలియజేయండి. అలానే నేను వంటలు కూడా నాకు సరిగ్గా చేత కావు, ఎందుకు చేత కాదు ఒకసారి ట్రై చేసి చూద్దాము అని చెప్పేసి నేను ట్రై చేస్తాను. ఇది పాల తాలికలు అనమాట లాస్ట్ తీసింది. కొన్ని 1 వీక్ నుంచి నేను కొన్ని కొన్ని చకోడీలని లేకపోతే చెక్కలని ఇట్లా ఈ స్వీట్కి సంబంధించిన కొన్ని లడ్డు, మైసూరు సున్నుండలు అలాంటివన్నీ నేను ట్రై చేశాను అనమాట. అవన్నీ నాకు వచ్చినాయి. అప్పుడు అనిపించింది నాకు రావు అని అనుకున్నాను కానీ ఇన్ని రోజులు, కానీ నాకు కూడా వచ్చు, నేను కూడా చేయగలను, కానీ రావేమో అనుకున్నా నేను అని చెప్పేసి మాత్రం నేర్చుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.